Hello hi, welcome back to my channel. So today recipe వచ్చేసి కందనకాయలు తెలుసు కదండి, కోడి కందనకాయల ఫ్రై అయితే నేను చేయబోతున్నాను. దీని కాంబినేషన్గా నేను రసం కూడా పెట్టి చూపిస్తానండి. సో ఈ కందనకాయల ఫ్రై అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. ఓకేనండి, నేనైతే ఒక బాణీ తీసేసుకొని దానిలో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని మనం నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసిన కందనకాయలు తీస్తున్నాను చూడండి. వీటిని నేను కట్ చేశానండి, కట్ చేసి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీనిలో వచ్చేసి నేను ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని వీటిని అయితే కలుపుకుందామండి. ఇందులో ఉన్న వాటర్తో ఇవి కొంచెం ఉడుకుతాయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇవి ఉడుకుతున్నాయి. సో మన మరోవైపునైతే చారు పెట్టుకుందాం చూడండి. చారుకి నేను డిష్ తీసేసుకొని దీనిలో కొంచెం వాటర్ తీసుకున్నానండి. దీనిలో వచ్చేసి నిమ్మ సైజ్ అంతా చింతపండు, ఎండుమిరగాయలు ఐదు ఎండుమిరగాయలు అండి వేసుకున్నాను. సో దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా రుచి సరిపడా సాల్ట్ని అయితే వేస్తున్నాను చూడండి. అదేవిధంగా కొత్తిమీర కాళ్ళు అయితే నేను ఈ చారులో వేస్తున్నాను చూడండి. కొత్తిమీర కాళ్ళు వేయడం వల్ల చారు స్టే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇదైతే ఉడికిపోతుంది. సో దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్తోనే ఇవి ఉడికిపోతాయండి. మనం వీటిని అయితే ఉడికించేసుకోవాలి ఇలాగా. ఇవండి, ఇవైతే చక్కగా ఉడికిపోయాయి. అదేవిధంగా చారు కూడా అయితే తెల్లిపోయిందండి. చారుని తాలింపు పెట్టేసుకొని కర్రీ కూడా తాలింపు వేసేసుకుందాం చూడండి. ముందుగా అయితే నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. దానిలోకి అయితే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే నేను ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఆ ఫ్రైకి ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి రెండు కలిపి నేను ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నాను చూడండి. ఓకే అండి, ఆనియన్స్ వేగుతున్నాయి. ఆనియన్స్ వేగే లోపల మనం ఈ చారుని అయితే ఎలా తాలింపేసుకోవాలో చూపించేస్తాను చూడండి. ఆనియన్స్ అయితే చక్కగా ఎగిపోయాయండి. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసానండి. దీన్ని ఇందులో కలుపుకోవాలి. దీనిలో అయితే కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. ఓకే అండి, ఇప్పుడు దీనిలో ఇవి యాడ్ చేసేస్తున్నానండి కందనకాయలు చూడండి.
ఓకే అండి, ఇవైతే చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. సో మనం ఇప్పుడైతే చారు తాలింపు పెట్టేసుకుందాం చూడండి. ఓకే అండి, గిన్నె పెట్టేసుకున్నాను. దానిలో అయితే కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. హీట్ ఎక్కిందండి. ముందుగా అయితే వెల్లుల్లిపాయ యాడ్ చేస్తున్నాను దానిలో. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. అదేవిధంగా రెండు రెబ్బల కరివేపాకు వేసానండి. అదేవిధంగా రెండు ఎండుమిరపకాయలు వేసానండి. చారుని దీనిలో వేసాను. ఇదిగండి, చారు అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఫ్రై అయితే చక్కగా దగ్గరకు వచ్చేసింది. దీనిలో వచ్చేసి నేను రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. అదేవిధంగా half table spoon garam masala, అదేవిధంగా half table spoon masala powder అయితే యాడ్ చేస్తున్నానండి. ఓకే అండి, అన్నీ వేసి అయితే ఒకసారి తిప్పేసాను. దీనిలో అయితే లాస్ట్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. సో ఫైనల్గా అయితే ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే మనకి కందనకాయల ఫ్రై నూనె చారు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Okay friends, bye.